పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక Varahi Silks.
Yes, big breaking news చూస్తూ ఉన్నాం. దిత్వా తుఫాను శ్రీలంకపై విరుచుకుపడింది. ఇంకా తీరం దాటనే లేదు, అప్పుడే అల్లకల్లోలం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఆకాశం చిల్లులు పడినట్లు కురుస్తున్న వర్షాలు, విరిగి పడుతున్న కొండ చర్యలతో సింహళ దేశం అతలాకుతలమైంది. వరద నీటిలో ఊళ్లకు ఊళ్లే సమాధవుతుంటే ఇప్పటి వరకు 56 మంది జల సమాధి అయ్యారు. కనీసం కట్టుబట్టలతో కూడా మిగలని దయనీయ స్థితి అక్కడ నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలకు శ్రీలంక చిగురుటాకులా వణికిపోతోంది. ఎక్కడ చూసినా నీళ్లే, ఏ వైపు చూసినా ఆర్తనాదాలే. ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగి పడ్డంతో ఇప్పటి వరకు 56 మంది ప్రాణాలు కోల్పోయినట్లు శ్రీలంక విపత్తు నిర్వహణ కేంద్రం అధికారికంగా ప్రకటించడం జరిగింది. మరో 21 మంది జాడ తెలియకుండా పోయారు. వారి కోసం శిథిలాల కింద వరద నీటిలో ముమ్మర గాలింపు చర్యలైతే కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఈ తుఫాన్ తీవ్రత ఏ స్థాయిలో ఉందో అక్కడి విధ్వంసమే చెప్తోంది. ఒకసారి మనం ఏ విధంగా విరుచుకుపడుతుందో కూడా మనకి విజువల్లో అయితే క్లియర్ గా కనిపిస్తుంది. ఊర్లకు ఊర్లు కొట్టుకుపోయిన పరిస్థితి. ఇప్పటి వరకు కూడా ఇంకా చాలా మంది ఆచూకీ కూడా లభ్యం కాలేదు అని కూడా అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. ఎగువ నుంచి కూడా ఆ వరద ప్రవాహం ఏ విధంగా కొట్టుకొస్తుందో కూడా మనకి ఆ విజువల్లో అయితే క్లియర్ గా అక్కడ కనిపిస్తుంది. ఓ పక్కన సహాయక చర్యలు కూడా ఆ వరద నీటిలోనే అయితే కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి అక్కడ సిచ్యువేషన్ చూస్తే, మనకి ఆ విజువల్లో చూస్తే అర్థమవుతుంది క్లియర్ గా. ఒక పక్కన కొండ చర్యలు విరిగిపడి ఏకంగా 12,000 ఇళ్లు ఇప్పటి వరకు నేలమట్టం అయ్యాయంటే పరిస్థితి ఎంత భయానకంగా ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. వరద ఉధృతికి వంతెనలు పేకమేడలా కూలిపోతూ ఉన్నాయి. రహదారుల నదులను తలపిస్తూ ఉన్నాయి. వేల ఎకరాల్లో పంట పొలాలు నీట మునిగి రైతులను కోలుకోలేని దెబ్బతీశాయని కూడా చెప్పుకోవచ్చు. 600కి పైగా పాఠశాలలు పూర్తిగా ధ్వంసమైపోయినట్లుగా కూడా తెలుస్తోంది. అసలు గండం ఇంకా పొంచి ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తూనే ఉంది. దిత్వా తుఫాన్ తీరం దాటడానికి మరో 2 రోజుల సమయం ఉంది. బట్ తీరం దాటక ముందే ఈ స్థాయిలో విలయం సృష్టిస్తే తీరం దాటేటప్పుడు ఇంకెంత బీభత్సం ఉంటుందోనని జనం కూడా భయంతో వణికిపోతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. పరిస్థితి చేయి దాటడంతో శ్రీలంక ప్రభుత్వం ఇప్పటికే అప్రమత్తమైంది. దేశవ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలకైతే సెలవు ప్రకటించింది. రైల్ సర్వీసులు నిలిపివేసింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సైన్యంతో పాటు సహాయక బృందాలను కూడా రంగంలోకి దించింది. రాబోయే 48 గంటలు కూడా అత్యంత కీలకమని, ప్రజలు ఇళ్లలోంచి బయటకు రావద్దు అంటూ కూడా హెచ్చరికలను జారీ చేసింది.
శ్రీలంకను వణికించిన దిత్వా తుఫాన్ ముప్పు ఏపీకి కూడా పొంచి ఉందని చెప్తూ ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. తుఫాను ప్రభావంతో రాబోయే 2-3 రోజుల్లో కూడా ఏపీలోని దక్షిణ కోస్తా, ఇటు రాయలసీమ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. శ్రీలంకలో చూపిన ప్రతాపాన్ని దృష్టిలో ఉంచుకొని ఏపీ యంత్రాంగం, ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.